రాఖీ కట్టి స్కానర్తో కష్టాలు పెట్టిన చెల్లెళ్ళు, మా మామయ్యకు చేతికి కట్టిన పెద్ద రాఖీ, అక్కతో తమ్ముడికి వచ్చిన కష్టాలు ఏంటియో వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, అవి ఏంటియో మీకు అర్థమవుతాయి. హాయ్ అండి, welcome back to our channel Nagajyothi vlogs. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? అందరికీ బిలేటెడ్గా హ్యాపీ రాఖీ పండగ. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మా ఇంట్లో జరిగిన రాఖీ పండుగ విశేషాలు ఏంటో నేను చెప్తాను. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, పాత వాళ్ళైతే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఇంకా రాఖీ పండుగ అయితే హైదరాబాద్ నుండి వరంగల్ వచ్చేస్తున్నామండి. వచ్చే ముందు అయితే మా చిన్నాడపడుచు వాళ్ళ ఆయనకి, అంటే నాకు అన్న అవుతాడు కాబట్టి రాఖీ అయితే కట్టేశాను. మా అన్నయ్య ఇంట్లో లేడు, షాప్లో ఉన్నాడని చెప్పి షాప్లో కట్టేసి మళ్ళీ వరంగల్కి అయితే బయలుదేరాము అందరం కలిసి. ఇక్కడికి వచ్చినాకనైతే ఇక పిల్లల్ని రెడీ చేసి రాఖీ కట్టుకోవడానికి అయితే రెడీ అయ్యాము. ఇక రాఖీ కట్టడానికి అయితే రెడీ అయ్యి అందరం కూర్చున్నాం అన్నమాట. ఇంకా మా పెద్ద ఆడపడుచు బిడ్డ అయితే ఫస్ట్ మా ఆయనకైతే కట్టేసింది, తర్వాత నాకు కట్టిన తర్వాత మా తాతకి, అత్తమ్మకు, మామయ్యకు అందరికీ ఒకరి తర్వాత ఒకరికి అందరికీ కట్టేసింది అనమాట. ఇక ఆ తర్వాత అందరికీ స్వీట్ తినిపించేసింది. మరి మీ సైడ్ కూడా ఇలా జరుపుకుంటారైతే కామెంట్ చేయండి. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈసారి రాఖీ పండుగ అయితే హ్యాపీగా జరిగిందండి. ఎందుకంటే హైదరాబాద్లో మా అన్నకు కట్టేసి వచ్చిన, ఇక్కడికి వచ్చాక మా ఆడపడుచులో కట్టుకున్న తర్వాత మా తమ్ముడి దగ్గరికి వెళ్ళి అక్కడ కట్టిన, నాకైతే ఫుల్ హ్యాపీ అనిపించింది. అందరినీ కవర్ చేయడం అయితే చాలా చాలా హ్యాపీగా ఉంది. అన్న చెల్లెళ్ళు, అక్క తమ్ముళ్ళు కలిపి జరుపుకునే పండగ రాఖీ పండుగ కదా. ఎక్కడెక్కడ ఉన్న మహిళలందరూ పుట్టింటికి వచ్చి అన్నలకు తమ్ముళ్ళకి రాఖీ రూపంలో తన ప్రేమను వ్యక్తపరుస్తారు. రాఖీ కట్టి అన్నలను తమ్ములను ఎప్పటికీ నీవే రక్ష అని కోరుకుంటారన్నమాట. పుట్టింట్లో అమ్మ నాన్న తర్వాత మనకు అంతటా రక్షణ ఇచ్చేది అన్నలే తమ్ముళ్ళే కదా. మీరేమంటారో కామెంట్ చేయండి. ఇక మా ఆడపడుచు అయితే మా మామయ్యకి ఇంత పెద్ద రాఖీ కట్టింది చూడండి ఎంత బాగుందో. ఎంతైనా రాఖీ అంటే ఇదే కదా అండి. ఇప్పుడు ఏదో స్టైల్గా వచ్చేసినాయి కానీ రాఖీలు అంటే ఒకప్పుడు అవే దూదితో చేసినవి. ఇలాంటి రాఖీలు అంటేనే రాఖీలు, అసలైన పండగ అంటే అదే. మా పెద్ద ఆడపడుచు తర్వాత మా చిన్న ఆడపడుచు వాళ్ళ అన్నకి, నాకు, మా అత్తమ్మకి, మామయ్యకి, తాతకి అందరికీ వరుస పెట్టి కట్టి తర్వాత మా కొడుక్కి కూడా కట్టేసింది అన్నమాట. మరి మీ దాంట్లో ఇలా కడతారో లేదో నాకైతే తెలియదు. మాకు అన్నకి, వదినకి, అమ్మ నాన్నకి, ఇంకా పెద్దవాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళందరికీ కడతారు. మరి ఇలాంటి ఆచారం మీ దాంట్లో ఉందా లేదైతే కామెంట్ చేయండి. మా దాంట్లో అయితే అందరికీ కడతారన్నమాట. ఇక మా చిన్నాడి బిడ్డనైతే మా అత్తమ్మకి మామయ్యకి అయితే రాఖీ కడుతుందండి. మరి మీ సైడ్ ఇలాంటి ఆచారం ఉందా లేదా అయితే కామెంట్ చేయండి. మా దాంట్లో ప్రతి ఒక్కరికి రాఖీ కట్టడం అయితే ఆచారం. మా మామయ్య వాళ్ళ చెల్లెలు కూడా రాఖీ కడతారు. కానీ ఇక నేనే తొందరగా వెళ్ళిపోవాలని చెప్పేసి ఫస్ట్ మా ఆడపడుచులతో రాఖీ కట్టించుకొని వెళ్దామని రెడీ అయ్యాను అనమాట. అందుకని ముందు మేము కట్టించుకున్నాము. అంతలోపు మా మామయ్య వాళ్ళ చెల్లెలు కూడా వచ్చేసారు. మా చిన్న ఆడపడుచు కట్టడం మొత్తం అయిపోయిన తర్వాత మా ఇంటి గారాల పట్టి గానవి ఉంది కదా, తను కూడా రాఖీ కడుతుంది వాళ్ళ అన్నయ్యకు. చూడండి ఎలా కడుతుందో. తనకు కట్టడం రాదు కాబట్టి వాళ్ళ చిన్నత్త హెల్ప్ తీసుకొని వాళ్ళ అన్నయ్యకైతే రాఖీ కడుతుంది మా గానమ్మ. చూడండి తనకు రాదు కదా కట్టడము. మొన్న స్కూల్లో కూడా ప్రోగ్రామ్ జరిగినప్పుడు తనకు రాఖీ కట్టడం రాలేదని చెప్పి, నాకు రాఖీ కట్ట రాలేదు, నేను పెద్దగైనాక కడతా అని చెప్పింది. ఎంత క్యూట్గా చెప్పిందో తెలుసా. అదా వీడియో మళ్ళీ ఒకసారి పెడతా చూడండి. ఇక వాళ్ళ అన్నకు రాఖీ కట్టగానే గానం వెళ్ళిపోయింది. ఇక ఆ తర్వాత ఆమె బాధ్యతను మా చిన్న పడుచు తీసుకొని అందరికీ రాఖీలు కట్టేసింది అన్నమాట.
నేను మా అన్నయ్యకే రాఖీ కట్టేసిన, మిగతా వాళ్ళ గురించి నాకు ఎందుకని చెప్పేసి అయితే వాళ్ళ అన్న కట్టేసి వెళ్ళిపోయింది. ఇక మా చిన్న ఆడపడుచు అయితే ఇక అందరికీ కట్టేసింది అనమాట. మా ఆయనకి, నాకు, మా అత్తమ్మకి, మామయ్యకి, తాతయ్యకి అందరికీ కట్టింది. అన్న చెల్లెళ్ళు అక్క తమ్ముళ్ళే కాకుండా రక్షాబంధన్ అక్క చెల్లెలు కూడా కట్టుకోవచ్చు అన్నమాట. ఎందుకంటే అన్న తమ్ముళ్ళు ఎన్నో ఏం చేస్తారు చెప్పండి, అక్క చెల్లెలు ఒకరినొకరు కట్టుకుంటే అదొక సాటిస్ఫాక్షన్ అనమాట. అందుకని చెప్పేసి మా ఆడపడుచు వాళ్ళ పాపలందరూ కలిసి మేము రాఖీ కట్టుకుంటామని చెప్పేసి మా పెద్ద ఆడపడుచు పాప వాళ్ళ చెల్లికి కట్టింది. ఆ తర్వాత మా చిన్న ఆడపడుచు వాళ్ళ పాప ఒకరినొకరు అందరికీ కట్టేసుకున్నారనమాట. చూడండి ఎట్లా కట్టేసుకున్నారో. మా చిన్న పాప చిన్నది కాబట్టి ఏడుస్తూ ఉన్నది అనుకో, పెద్దలకైతే చాలా హ్యాపీగా అనిపించింది. ఒక ఆడపిల్ల అంటే అక్కగా ఉండి తను ఇచ్చే ప్రేమ అయినా రక్షణ అయినా ఎవ్వరు ఇవ్వలేరు అన్నమాట. అదైతే నిజము. ఒక అన్న పెద్దగా నాకు ఇస్తాడేమో కానీ చిన్నప్పుడు ఇవ్వాలి అని అంటే అమ్మ అంత ప్రేమ చూపించేది అక్కనే తెలుసా. ఈ విషయానికి మీరేమంటారో కామెంట్ చేయండి. చూడండి మా చిన్నోళ్ళు ఎంత బాగా రాఖీలు కట్టుకుంటున్నారో ఒకరినొకరు, చాలా హ్యాపీగా అనిపించింది అనమాట నాకు. ఇక రాఖీ ప్రోగ్రామ్ అంతా అయిపోయిన తర్వాత లాస్ట్లో ఒక గ్రూప్ ఫోటో సెల్ఫీ దిగంది మనసు ఒప్పదు కదా, అందుకని చెప్పేసి నేను మా ఆడపడుచులతో ఒక ఫోటో దిగిన, వాళ్ళ అన్నతో వాళ్ళు ఒక ఫోటో దిగిలనమాట. ఇంతటితో ఈ రాఖీ పండుగ అయిపోయింది. ఇక మా ఆయన వాళ్ళ మేనత్తలు కట్టేదైతే ప్రోగ్రామ్ ఉంది, దాన్ని కూడా వీడియో తీద్దాం అనుకున్నాను. నేను మా అమ్మోళ్ళ ఇంటికి వెళ్ళిపోయినా కాబట్టి తీయలేదు ఆ వీడియోని. ఆగండి ఆగండి ఆగండి, అయిపోయింది అనుకుంటున్నారా? లేదండి, అసలైన ప్రోగ్రామ్ ఇక్కడే ఉన్నదన్నమాట. రాఖీ కట్టిన తర్వాత చెల్లెలు చేయాల్సిన పని ఏంటిది?
అమ్మయ్యా.
అన్న అన్న, డబ్బులు అయితే కొన్ని వస్తాయి, స్కానర్ ఇవ్వండి, ఎక్కువ వస్తాయి డబ్బులు కొన్ని.
కొన్ని.
స్కానర్ చెయ్యన్నా.
Okay done, okay done.
Okay done.
Thank you అన్నయ్య.
ఈ విధంగా ఫన్నీగా వాళ్ళు అడిగే పైసలు అయితే అడిగేసిళ్ళు అనమాట. ఇక మా ఆయన ఎంత కొట్టిన విషయం అయితే నాకు తెలుసు, నాకు తెలియదు. ఇక ఆ తర్వాత మాకైతే లాస్ట్లో మంగళహారతి పాడేసిళ్ళు. ఇక తర్వాత మా ఆడపిల్ల దగ్గర ఆశీర్వాదం తీసుకున్నాం. దాని వీడియో ఎవరు తీయలేదు, అందుకని చెప్పేసి ఇక్కడికే స్టాప్ చేసిన. చూడండి మా ఆడబిడ్డ మంగళహారతి పాట పాడింది, కాకపోతే ఆ పాట ఏందనేది నాకు కూడా అర్థం కాలేదు, అందుకని నేను వీడియోలో పెట్టలేదు. ఏదో ఒక విధంగా మా పెద్ద ఆడపడుచు అయితే ఏదో రాఖీ పండగ మంగళహారతి పాట అయితే పాడేసిందండి. ఇక ఇంతటితో మా అత్తమ్మ ఇంటికాడ రాఖీ ప్రోగ్రామ్ అయిపోయింది. ఇక తర్వాత మా మమ్మీ వాళ్ళ ఇంటికి అయితే బయలుదేరాను. ఇక అక్కడికి వెళ్ళాక మా తమ్ముడికి రాఖీ కట్టాలి కదా, మా అత్తమ్మ అయితే వెయిట్ చేస్తుంది నా కోసం అని చెప్పేసి అయితే ఫస్ట్ మా అత్తమ్మని రాఖీ కట్టిన తర్వాత నేనైతే రాఖీ కట్టేశాను. నాకైతే ఇది స్పెషల్ రాఖీ అనుకోవాలి, ఎందుకంటే మా తమ్ముడికి కొత్తగా పెళ్ళైంది కాబట్టి మా మరదలకి ఫస్ట్ టైం రాఖీ కడుతున్నాను, అందుకని చెప్పేసి నాకైతే స్పెషల్ రాఖీ. ఇక మా అత్తమ్మ ప్రోగ్రామ్ కంప్లీట్ అయిపోయిన తర్వాత నేను రాఖీ కడదామని అయితే ఆగేసాను. ఇక ఫస్ట్ అయితే మా తమ్ముడికి బొట్టు పెట్టేసి తర్వాత రాఖీ అయితే కట్టేశానండి. ఇంకా రాఖీ కట్టిన తర్వాత స్వీట్ అయితే తినిపించేసాను. ఇక మా తమ్ముడు ఏం పెడతాడు అన్నది నేను కూడా ఆలోచించి అందుకని చెప్పేసి ఒక షార్ట్ వీడియో తీసాను. ఆ షార్ట్ వీడియో మీకు లింక్ కింద ఇస్తాను, చూడండి. ఏదో ఫన్నీగా చేసాం కానీ నార్మల్గా అయితే పైసల కోసం అండి తమ్ముళ్ళకి కట్టేది చెప్పండి మీరే. మనకి వాళ్ళు రక్షగా ఉండాలని కదా మనం రక్షాబంధన్ కట్టేది, పేరులోనే ఉంది రక్షాబంధన్ అని. అందుకని చెప్పేసి ఏదో ఫన్నీగా మేము వీడియోలు చేసాం కానీ అంతకంటే ఏమీ లేదండి. దాన్ని ఎవరు అపార్థంగా తీసుకోవద్దు ప్లీజ్. నా కోసం మా మరదలు వెయిట్ చేసింది అనమాట, వాళ్ళ తమ్ముడికి కూడా రాఖీ కట్టకుండా నా కోసం చూసి చూసి ఇక నేను రాఖీ కట్టిన తర్వాత కాసేపు ఉండి వెళ్ళిపోయింది వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి. తను కూడా రాఖీ కట్టాలి కదా అండి, అందుకని వెళ్ళిపోయింది.
వీడియో కోసం ఏదో స్టిల్లులు ఇచ్చుకోవడం కానీ లేకపోతే అండి, అన్నల కోసం చెల్లెళ్ళు, తమ్ముల కోసం అక్కలు కట్టే ఈ రక్షాబంధన్ పండుగను అందరూ బాగా సెలబ్రేట్ చేసుకున్నారని మనసారా కోరుకుంటున్నాను. రక్షాబంధన్కి మీ అన్నతమ్ములు మీ ఇంటికి వస్తారా, లేదు మీరు మీ అన్నతమ్ముల వాళ్ళ ఇంటికి వెళ్తారా అనేది అయితే కామెంట్ చేయండి, మర్చిపోవద్దు. నేనైతే మా మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్తా, మా ఆడపడుచులు అయితే మా అత్తమ్మ వాళ్ళ ఇంటికి వస్తారు. మా నాన్నకి, తమ్ముడికి, మరదలకి ముగ్గురికి రాఖీ కట్టిన తర్వాత అందరికీ స్వీట్ అయితే పెట్టేసాను. తర్వాత మా అత్తమ్మ నేను ఉన్నాం కాబట్టి ఒకరికొకరు స్వీట్ అయితే తినిపించుకున్నాము. ఇక ఆ తర్వాత ఒక మంగళహారతి అయితే ఇచ్చేసాను. నాకైతే పాటలు రావండి, నార్మల్గా హారతి ఇచ్చేసాను మా తమ్ముడికి మరదలకి. ఈ విధంగా జరుపుకున్నాను. Thank you for watching. Next వీడియోలో కలుద్దాం. ఉంటాను, బాయ్.